తొగుట మండలంలోని చాలా గ్రామాల్లో పొద్దుతిరుగుడు పంటను వేయడం జరిగింది. కాబట్టి తొగుట మండల కేంద్రంలో పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పెట్టినట్లయితే తొగుట మండలంలోని చాలామంది రైతులకు, అలాగే పక్క మండలాల రైతులకు కూడా మేలు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో గత సంవత్సరం మనం ఎట్లాగైతే సొసైటీ ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాన్ని నడిపించినామో, ఈ సంవత్సరం కూడా ప్రారంభించినట్టయితే రైతులకు మేలు జరుగుతున్నటువంటి ఉద్దేశంతో మేము సొసైటీ నుంచి సేకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి అనుగుణంగానే నిన్న మార్క్ఫెడ్ డిఎం గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇంకా మార్గదర్శకాలు రాలేదు, ప్రభుత్వం నుంచి రాగానే మీకు చెప్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. కాబట్టి మేమైతే సిద్ధంగా ఉన్నాం. రాబోయే వారం 10 రోజుల్లో మండల కేంద్రంలో ఖచ్చితంగా పొద్దుతిరుగుడు గింజల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రైతులు ఎవరు కూడా ప్రైవేట్ వ్యాపారులకు విక్రయించవద్దు. ఖచ్చితంగా సొసైటీకి ద్వారా ప్రభుత్వానికి విక్రయించినట్టయితే మంచి మద్దతు ధర వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఖచ్చితంగా అర్థం చేసుకొని కొంచెం వేచి చూడాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. మేము అనుకుంటున్నాం, 100కి 100% ఖచ్చితంగా కొనుగోలు కేంద్రం తొగుట మండల కేంద్రం వస్తుందని అనుకుంటున్నాం. ఒకవేళ ఏమైనా అనివార్య కారణాల వల్ల ఏమన్నా ప్రభుత్వం నుంచి స్పందన లేనట్లయితే ఖచ్చితంగా మేము రైతుల పక్షాన నిలబడతాం, రైతుల పక్షాన పోరాడతాం. 100కి 100% తొగుట మండల కేంద్రంలో పొద్దుతిరుగుడు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఖచ్చితంగా ప్రారంభించి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైతులు అందరూ కూడా PACS ద్వారా జరుగుతున్నటువంటి లబ్ధిని మ్యాక్సిమం మన మండలం మొత్తం మేము చేస్తున్నాము, తోచినంత సహాయం మేము చేస్తున్నాము. రాబోయే రోజులలో పొద్దుతిరుగుడు పంట కోతకొచ్చే సమయం వచ్చింది కాబట్టి కోసిన పంటను వెంబడే దళారులకు అమ్ముకోకుండా ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకే అమ్ముకోవాలి. అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీ ద్వారా మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం. పైనుంచి మాకు ఆర్డర్స్ రాగానే కంపల్సరీ మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా డిస్ట్రిక్ట్ జిల్లా అధికారుల ద్వారా కూడా మాట్లాడడం జరిగింది. అతి తొందరలోనే వస్తాయి కాబట్టి రైతులు ఎవరు తొందరపడి సన్ఫ్లవర్ను విక్రయించొద్దని కోరుచున్నాం.